Welcome to New T V Telugu. శరీరంలోని అన్ని అవయవాల పనితీరు మనిషి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అని తెలియజేస్తాయి. అలాగే గోళ్ళ ద్వారా కూడా ఆరోగ్యాన్ని తెలుసుకోవచ్చు. కొంతమందికి గోళ్లపై నలుపు నిలువు గీతలు ఉంటాయి. ఇలా ఉంటే ప్రమాదకరమని నిపుణులు సూచిస్తున్నారు. గోరుపై ఏ బరువు పడకపోయినా గోరు నొప్పి లేకుండా వీటి రంగు నల్లగా మారిందా అయితే త్వరగా వైద్యుని సంప్రదించండి. ఎందుకంటే మూత్రపిండాల సమస్యలున్న వారిలో ఇలా జరుగుతోంది. ఇలాంటి నల్ల గీతలు ఉంటే మీ శరీరంలో ఐరన్, జింక్ సరిగ్గా లేవని అర్థం. ఎందుకంటే మీ జీర్ణశక్తి బలహీనంగా ఉంది. ఇలాంటి గీతలు సబ్లింగువల్ హెమటోమాకు దారితీయవచ్చు. ఇది ప్రపంచవ్యాప్తంగా సున్నా పాయింట్ ఏడు శాతం నుంచి మూడు పాయింట్ ఐదు శాతం మందిలో ఉంటుంది. వేలు తలుపులో చిక్కుపోవడం లేదా అనుకోకుండా గోటికి దెబ్బలు తగలడం వల్ల కలిగే గాయంతో గోరు కింద రక్తం పేరుకుపోయినప్పుడు సబ్లింగువల్ హెమటోమా సంభవిస్తుంది. కాలక్రమేణా గోరు పెరుగుతుంది కాబట్టి హెమటోమాలు తగ్గిపోతాయని, గోళ్లపై ఎంతకో నల్లటి నిలువు గీతలు తగ్గకపోతే వైద్య సహాయం తీసుకోవాలని చెబుతున్నారు.